హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు మీ వ్యక్తిగత లైఫ్లో మీకు సంబంధించి కానీ లేదా మీ పర్సన్కి సంబంధించి కానీ ఒక క్లారిటీ రావాలి అంటే మాత్రం అది జనరల్ రీడింగ్లో అవ్వదండి, పర్సనల్ రీడింగ్లోనే తెలుసుకోవాల్సి ఉండిద్ది అనమాట. జనరల్ రీడింగ్లో వచ్చే మెసేజెస్ ఏ అయితే ఉన్నాయో అవి మీకు కనెక్ట్ అయితే మీరు దాన్ని తప్పకుండా పాజిటివ్గా క్లెయిమ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కామెంట్స్ పెట్టడం అండి, పెట్టడం మిస్ అవుతున్నారు చాలామంది. లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరి కొంతమందికి షేర్ అయ్యిద్ది అనమాట. ఎవరైనా చూడొచ్చండి. ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే అది మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, అంటే అదర్ రిలేషన్షిప్స్ ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు అనమాట. మీకు కనుక ఆస్ట్రాలజీ పరంగా అండి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ గురించి కానీ జాబ్, బిజినెస్ ఏదైనా సరే ప్రాబ్లం ఏదైనా సరే అండి మీరు తెలుసుకోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ అయితే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దామండి. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి, మీకు వాళ్ళు ఏం మెసేజెస్ ఇస్తున్నారు అసలు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఇస్తున్న మెసేజెస్ ఏంటి చూసే వ్యూవర్స్కి. ఇక్కడ ఒకటి కార్డు పడిందండి, నేను పడిన కార్డు తీసుకుంటున్నాను. నెక్స్ట్ చూద్దాము మీ పర్సన్ మనసులో ఏముంది అనేది. నేను ఇక్కడ వరుసగా మెసేజెస్ అనేవి పెడతాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ వస్తున్నాయి వాళ్ళ నుంచి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి.
Next bottom of the deck ఇలా వచ్చిందండి. చూద్దాము అసలు మెసేజ్లు ఏమొచ్చినాయి అనేది. ఇప్పుడు చూద్దామండి మెసేజెస్, ఏం మెసేజెస్ వచ్చినాయో మీ పర్సన్ నుంచి అనేది. ఫస్ట్ మెసేజ్ అండి, ఫస్ట్ మెసేజ్ అండి, I don't want to be who I use to be, you deserve better అంటున్నారండి. వాళ్ళు ఇంతకు ముందులాగా ఉండాలనుకోవట్లేదంట, కానీ మీరు మాత్రం మంచి వ్యక్తి, అంటే అర్హత, మీకంత అర్హత అయితే ఉందంట. వాళ్ళు ఇదివరకు లాగా ఉండాలనుకోవట్లేదంటే మారాలి అని అన్నట్లుగా చెప్తున్నారనమాట. మార్పు అనేది అంటే చేంజెస్ ఏయో వాళ్ళు వస్తున్నాయి అన్నట్లు చెప్తున్నారు. వాళ్ళు ఇదివరకులాగా ఉండాలని అయితే ఇప్పుడు అనుకోవట్లేదంట. మీరు మాత్రం మంచి వ్యక్తి, అంటే మీకంత అర్హత ఉంది అన్నట్లుగా చెప్తున్నారండి. ఈ మెసేజ్ అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వచ్చింది అంటే I am obsessed with you అంటున్నారండి. అంటే వాళ్ళు మీతోనే నిమగ్నమై ఉన్నారంట. వాళ్ళు మీతోనే మీతోనే కలిసిపోయి ఉన్నాను అన్నట్లు చెప్తున్నారనమాట. అంటే వాళ్ళు దూరంగా ఉన్నా కానీ వాళ్ళ ఫీలింగ్ అయితే అలానే ఉందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుందంటే will you leave me like the others అంటున్నారు. మీరు కూడా, నువ్వు కూడా నన్ను ఇతరులాగే వదిలేస్తావా అని అంటున్నారండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళ నుంచి వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారంట, అలాగే నువ్వు కూడా వాళ్ళు వదిలేస్తావా అంటున్నారండి. అది ఫ్రెండ్స్ అయ్యి వదిలేసి వెళ్ళి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్కి దూరంగా ఉండొచ్చు, లేదంటే అదర్ థర్డ్ పార్టీకి దూరంగా ఉండొచ్చు. ఎవరైనా సరే ఈ పర్సన్ ఎవరో వదిలేసి వెళ్ళిపోయారు అన్నట్లు చెప్తున్నారు. నువ్వు కూడా వాళ్ళలాగే నన్ను వదిలేస్తావా అని అంటున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ చూద్దామండి, life without you is hopeless, dark and despising, I miss your light అంటున్నారండి. మీరు లేని జీవితం అంట వాళ్ళకి నిస్సహాయక చీకటి అంట, నిరుత్సాహపరుస్తుందంట. వాళ్ళ కాంతిని వాళ్ళే, అంటే వాళ్ళ వెలుగును వాళ్ళే చూడలేకపోతున్నాను అన్నట్లుగా చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ అయితే మీకు ఇస్తున్నారండి. అంటే అంత వాళ్ళ లైఫ్ అనేది చీకటిగా మారిపోయింది, చీకటిగా అయిపోయింది అని వాళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట. ఇది కొంతమంది చేతులారా కూడా చేసుకొని ఉండొచ్చండి. అటువంటి మెసేజ్ అయితే మీకు ఇస్తున్నారండి ఇక్కడ మీ పర్సన్. నెక్స్ట్ చూద్దామండి, I feel lonely అంటున్నారు. వాళ్ళు చాలా ఒంటరిగా ఉన్నారంట చెప్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దాము. I don't want to be alone అంటున్నారు. అయినా కానీ నేను ఒంటరిగా ఉండాలని అనుకోవట్లేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దామండి. I cry at night అంటున్నారు. వాళ్ళు రాత్రి టైంలో ఏడుస్తున్నారంట. అటువంటి మెసేజ్ అయితే మీకు ఇస్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుందో. This love is crazy. ప్రేమ చాలా పిచ్చి పిచ్చి అనమాట వాళ్ళకి. ప్రేమ అంటే మీ మీద ఉన్న ప్రేమ అనేది ఒక పిచ్చి లెక్క ఉంది అని చెప్పి చెప్తున్నారు. ఈ మెసేజ్ ఓకే మొన్న కూడా వచ్చిందండి. నెక్స్ట్ చూద్దామండి, ఈ మెసేజెస్ అనేవి ఎవరికి కనెక్ట్ అవుతున్నాయో.
I am stuck in visions of us together అంటున్నారు అనమాట. వాళ్ళు వాళ్ళ దృష్టితోనే వాళ్ళు చిక్కు అంటే ఇరక్కపోయి ఉన్నారంట, వాళ్ళ విజన్స్లోనే వాళ్ళే స్టక్ అయిపోయి ఉన్నారంట. అటువంటి మెసేజ్ అనేది మీకు చెప్తున్నారనమాట. అంటే స్టక్ ఎనర్జీలో ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారనమాట. అటువంటి మెసేజెస్ అయితే మీ పర్సన్ నుంచి వస్తున్నాయండి. నెక్స్ట్ టారో డెక్ నుంచి చూద్దామండి మీ పర్సన్ మనసులో ఏముంది అనేది. ఈ టారో డెక్ నుంచి చూద్దాము అసలు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది మీ గురించి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. నేను ఇక్కడ కార్డ్స్ని షఫిల్ చేస్తున్నప్పుడు అండి మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చు, వాళ్ళ నేమ్ని కూడా మీరు అనుకోవచ్చు మీ మనసులో. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. The star card వచ్చిందండి, the star card వచ్చింది. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి 10 ఆఫ్ పెంటికల్స్ అని వస్తుంది. నెక్స్ట్ the hermit అని వస్తుంది. 3 ఆఫ్ వాండ్స్ అని వస్తుంది. 5 ఆఫ్ సోర్స్ అని వస్తుంది. ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ సోర్స్ అని వస్తుంది. 2 ఆఫ్ పెంటికల్ అని వస్తుందండి. నెక్స్ట్ ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అని వస్తుంది.
నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజెస్ ఏమొస్తున్నాయి అనేది. నెక్స్ట్ వచ్చి కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అని వస్తుంది. నెక్స్ట్ క్యూన్ ఆఫ్ పెంటికల్స్ అని వస్తుంది. నైన్ ఆఫ్ వాన్స్ అని వస్తుందండి. టూ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అని వస్తుంది. The sun card, page of wands అని వస్తుంది. The lovers. ఇక్కడ bottom of the deck 8 of swords అని వస్తుందండి. ఇప్పుడు నేను కార్డ్స్ అని ఇలా పెట్టాను, మీకు రీడింగ్ అనేది చెప్తాను. మీ పర్సన్ అయితే అండి, ప్రజెంట్ అయితే అండి, వాళ్ళు ఎటువంటి మెసేజెస్ అయితే వచ్చినాయో మనకి దానికి యాక్యురెంట్గా ఖచ్చితమైన రీడింగే వచ్చిందండి ఇక్కడ. ఎందుకంటే ఆ మెసేజెస్ తగినట్టుగా, వాళ్ళు ఇచ్చిన మెసేజెస్ తగినట్టుగానే ఇక్కడ మనకి టారో డెక్ నుంచి వచ్చిందనమాట రీడింగు. చూడండి, కావాలంటే వాళ్ళు ఒంటరిగా ఉన్నానని బాధపడుతున్నారండి. ఇక్కడ కూడా మనకు అదే కనిపిస్తుంది. అంటే the hermit అంటే లోన్లీగా ఉండడం, ఒంటరిగా ఉండడం, ఒంటరిగా ఉండి ఒక సొల్యూషన్ కోసం ఆలోచించడం అనమాట. ఒక సొల్యూషన్ కోసం వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఒక హోప్నైతే వదిలిపెట్టలేదు, ఒక హోప్ అయితే వీళ్ళకు ఉంది. ఇంకా మీ రిలేషన్ పట్ల ఒక హోప్ అయితే ఈ పర్సన్కి ఉంది అన్నట్లు తెలుస్తుందండి. అది మీ జెండర్ ప్రకారం తీసుకోవచ్చు. అది అంటే లేడీ అయినా జెంట్ అయినా అండి, ఎవరైనా మీరు లేడీ అయితే జెంట్ కోసం అనుకోవచ్చు, జెంట్ అయితే లేడీ కోసం అనుకోవచ్చు. చాలా లోన్లీగా అయితే బాధపడుతున్నారు, రిగ్రెట్ కూడా కనిపిస్తుంది అనమాట వీళ్ళలో. అటువంటి ఎనర్జీ అనేది వస్తుంది అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో వీళ్ళు ఈ విధంగా బాధపడుతున్నారు మీ గురించి అన్నట్లుగా మాత్రం ఇక్కడైతే మెసేజెస్ వస్తుందన్నమాట. చాలా అంటే చాలా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, night time ఏడుస్తున్నారు. వీళ్ళకి చెడ్డ బ్యాడ్ డ్రీమ్స్ రావడం కానీ, లేదంటే సడన్గా మీరు గుర్తొస్తే రావడం కానీ, లెగివ్వడం, మీరు గుర్తు రావగానే లేగానే వాళ్ళు లేచి కూర్చోవడం, లేదంటే ఎక్కువ థింకింగ్ చేస్తూ ఓవర్ థింకింగ్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ రాత్రులు మీ గురించి తలుచుకుంటూ బాధపడుతున్నట్టుగా, పశ్చాత్తాపడుతున్నట్లుగా మనకి ఇక్కడ కార్డ్స్లో అయితే చూపిస్తుంది. ఖచ్చితంగా ఇది ఇక్కడ ఎట్లయితే మనకి మెసేజెస్ కార్డ్స్లో వచ్చినాయో, మీ పర్సన్ ఫీలింగ్స్ వాళ్ళ మనసులో ఎలా ఉన్నాయో వాళ్ళు చెప్పారో అదే విధంగా మనకి కార్డ్స్ కూడా అదే విధంగా చూపిస్తున్నాయండి. అట్లా ప్రజెంట్ ఎనర్జీలు అయితే వీళ్ళు ఈ విధంగానే ఉన్నారు. మీకోసం ఎక్కువగా అంటే ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అనేది మాత్రం ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చిన మెసేజ్ అయితే అలానే ఉంది. వాళ్ళ జీవితంలో సంతోషాన్ని వాళ్ళు కోల్పోయారు, మీరు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్లో వాళ్ళ ఆనందాలన్నీ కోల్పోయారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ప్రజెంట్ అయితే వాళ్ళు చాలా స్టక్ ఎనర్జీలోనే ఉన్నారండి. అంటే వాళ్ళు ముందున్న దారిని అనేది చూడలేకపోతున్నారు అనమాట. వాళ్ళు అనేది కట్టేసుకున్నారనమాట. అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళకి రావడం వల్ల ఒకేసారి వాళ్ళ లైఫ్లోకి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. చాలా ఏ ఏ ఏ నిర్ణయం తీసుకోవాలో ఏమో కూడా వాళ్ళకి ఏం అర్థం కాని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది అన్నట్లు ఇక్కడ మనకి మెసేజ్ వస్తుంది. బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై అయితే చేస్తున్నారండి. ఒక కొత్త దారి అనేది దొరకపోదా అనేది మాత్రం వాళ్ళలో ఒక హోప్ అయితే ఉందన్నమాట. ఆ హోప్ మీదే వీళ్ళు జీవిస్తున్నారనమాట ప్రజెంట్ అయితే. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. మీ పట్ల ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలనే ఆలోచన ఉంది, ఒక న్యూ యాక్షన్ తీసుకోవాలని థాట్స్లో అయితే వాళ్ళ ఆలోచించే విధానాన్ని బట్టి చూస్తే ఇక్కడ మనకి యాక్షన్ మూమెంట్ అనేది కనిపిస్తుందండి. అటువంటి ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ చాలా కొంచెం సెల్ఫిష్గా ఉండుండొచ్చండి మీ పట్ల. చాలా అంటే మీ నిర్ణయాలు ఏంటంటే వాళ్ళ సొంతగా తీసుకునే నిర్ణయాలు అనమాట. మీ గురించి ఎక్కువ ఆలోచించకుండా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. అటువంటి ఎనర్జీ అనమాట. దానివల్ల ఎదుటి వ్యక్తి బాధపడతారా లేదా, ఈ వ్యక్తి నేను బాధపడుతున్నానా లేదా అనేది కూడా ఈ పర్సన్ తెలుసుకోలేకపోయారండి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. ఈ పర్సన్కి ఇంత బాధ ఉన్నా కూడా అండి వీళ్ళు కొంచెం మొండి వ్యక్తులేనండి. ఎందుకంటే వీళ్ళకి ఈగో ఉంది, స్వతహాగా వీళ్ళకి కొంచెం ఈగో ఉండడం మూలాన వీళ్ళు ఏంటంటే ఇంత బాధ ఉన్నా కానీ బయటికి చెప్పుకోరనమాట. ఇంత ఫీల్ లోపల లోపలే వాళ్ళే ఎక్కువగా మదన పడుతూ ఉంటారనమాట. ఎంత అయినా మదన పడతారు కానీ ఈ పర్సన్ పక్కకైతే చెప్పుకోరనమాట. ఎందుకంటే చెప్పుకుంటే వాళ్ళు ఎక్కడ చులకన అయిపోతారో, చిన్న చూపు అయిపోతారో మీ దగ్గర అనేది కూడా కనిపిస్తుందండి. అటువంటి యాటిట్యూడ్ అయితే వీళ్ళకు ఉంది. వీటినే కొన్ని ఇన్మెచ్యూర్డ్ బిహేవియర్ అంటారండి. అంటే వీళ్ళు ఏమనుకుంటారు అంటే వీళ్ళ డెసిషన్స్ అన్నీ నా అన్ని కరెక్ట్గానే ఉంటాయి, నా నిర్ణయాలు నేనేం చేసినా కరెక్టే అని వీళ్ళు అనుకుంటారు. కానీ వీళ్ళు బిహేవియర్, ఈ వీళ్ళ యాటిట్యూడ్ ఏదైతే ఉందో కొంచెం ఇన్మెచ్యూర్గా వ్యవహరిస్తారండి వీళ్ళు. అంటే తెలిసి తెలియనట్లుగా చేస్తూ ఉంటారు. వీళ్ళు అనుకుంటారు అన్నీ నాకు తెలుసు అని, కానీ ఇక్కడ జరిగేదైతే వేరుగా ఉంటుంది. అన్నీ నాకు తెలుసు అని అనుకోవడంలోనే వీళ్ళు చాలా తప్పులు చేస్తున్నారు అన్నట్లుగా నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఎనర్జీస్ అయితే అలానే వస్తున్నాయి. మీరైతే ఈ రిలేషన్లో చాలా అయితే చాలా బాధపడ్డారండి. ఎందుకంటే మీరు ఎంత ఇది చేసినా మీ పర్సన్ అంటే మీరు ఎంత ప్రేమ చూపించినా కానీ మీకు అనేది ఆ ప్రేమ అనేది తిరిగి దక్కలేదనమాట మీ పర్సన్ వలన, వీళ్ళ యాటిట్యూడ్ వలన. అందుకని మీరు చాలా అంటే చాలా బాధపడ్డారండి. మీకు మనీ పరంగా అంటే డబ్బు పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకపోయినా కూడా అంటే మీరు ఎలాగైనా బతికేయగలరు అనమాట. మీరు సొంతగా కష్టపడైనా బతకగలరు, లేదంటే స్వతహాగా కొంచెం మనీ ఉన్న పర్సన్ అయినా మీరు అయి ఉండొచ్చు. కానీ ఎమోషన్స్ వైజ్గా ఈ పర్సన్ వల్ల మీరు చాలా అంటే చాలా బాధపడ్డారు అన్నట్లు కనిపిస్తుంది. ఈ పర్సన్ వల్ల చాలా అయితే ఎక్కువగా మిమ్మల్ని చాలా అది ఎక్కువ బాధకి గురి చేసిందండి మీ పర్సన్ బిహేవియర్ ఏదైతే ఉందో అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు ప్రజెంట్గా. ఎవరితోనో కొన్ని డిస్కషన్ చేస్తున్నారండి, ఎవరితోనైనా మాట్లాడుతుండొచ్చు, వాళ్ళ పెద్దవాళ్ళతో మీ విషయం, అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోండి, లేదంటే మీకోసం అంటే ఒక ఏం ఆలోచిస్తున్నారు అంటే ఒక ఫ్యామిలీని ఇమాజినేషన్ కూడా చేసుకోవచ్చు వాళ్ళు. ఈ పర్సన్ అంటే మీతో ఉంటే చాలా హ్యాపీ ఫ్యామిలీ ఉంటుంది అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి చాలా చాలా. అయితే అంటే మీతోనే ఈ హ్యాపీనెస్, మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ ఇంక నిల్ అన్నట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ ఫాస్ట్లో వీళ్ళు ఫీల్ అవ్వకపో ఉండొచ్చండి, ఎందుకంటే ఇప్పుడు కూడా వీళ్ళలో లోపల ఉన్న ఇన్నర్ ఫీలింగ్స్ అయితే ఇవే. పైకి వీళ్ళు చెప్పకపోయినా కూడా లోపల అయితే ఉన్న ఇన్నర్ ఫీలింగ్స్ అయితే అవే కనిపిస్తున్నాయి అనమాట మనకి. నాకు వస్తున్న ఎనర్జీస్ అయితే అలానే ఉన్నాయండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చి హీలింగ్ అనేది, కొంత హీలింగ్ అనేది జరుగుతుంది. మీ రిలేషన్ ఒక సక్సెస్ చేయాలని ఉంది, ఆ విధంగా అయితే ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ లైఫ్లో మీరనే వాళ్ళు లేకపోతే అసలు వీళ్ళు ఉండలేరండి. అటువంటి ప్రేమ అనేది మీ పైన ఉందన్నమాట. చాలా ప్రేమ ఉంది మీ పైన. ఎందుకంటే మీ సోల్కు వాళ్ళ సోల్ కనెక్ట్ అవుతుంది. లేదంటే అండి మీ ఆలోచనలు వాళ్ళకి టెలిపతి ద్వారా వాళ్ళకి వెళ్తున్నాయి, వాళ్ళ ఆలోచనలు మీకు వస్తుంటాయి. ఇక్కడ మీరు వాళ్ళ గురించి లోగా ఆలోచించినా కూడా బాధపడుతూ మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళకి వెళ్తాయి, వాళ్ళు కూడా అక్కడ లోగానే మీ గురించి ఆలోచిస్తారు. మీరు వాళ్ళ గురించి నెగిటివ్గా ఆలోచిస్తే వాళ్ళు కూడా మీ గురించి నెగిటివ్గా ఆలోచిస్తారండి. లేదంటే వాళ్ళు మీ గురించి నెగిటివ్ ఆలోచించినా మీకు కూడా అటువంటి థాట్స్ అనేవి వాళ్ళ పైన వస్తాయి అనమాట. ఇది టెలిపతి ద్వారా మీరు వాళ్ళకి కనెక్ట్ అవుతూనే ఉన్నారు అన్నట్లు నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు చాలా బాధపడుతున్నారు అనమాట. మీరు గుర్తు చేసుకొని మరి మిమ్మల్ని ఎక్కువగా మిమ్మల్ని వాళ్ళు బాధ పెట్టినందుకు పశ్చాత్తాపం అనేది పడుతున్నారు అన్నట్లు నాకు కనిపిస్తుందండి. ఇక్కడైతే అటువంటి ఎనర్జీసే ఉన్నాయి. ఒక న్యూ బిగినింగ్ చేయాలన్న ఆలోచన ఉంది, అంటే మీ మీద చాలా ఫ్యాషన్ కూడా ఉంది వీళ్ళకి. ఫ్యాషనేట్ బిగినింగ్ చేయాలన్న ఆలోచనలు కూడా ఈ పర్సన్కి ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళ ఆలోచనలే ఒక న్యూ మంచి ఆలోచనలు కాదనమాట అండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మూడు ఉన్నాయి ఇక్కడ వాన్స్, కానీ ఇక్కడ వీళ్ళ ఆలోచనలే ఇక్కడ వీళ్ళు కొంతమందికి ఏమొస్తుందంటే వాళ్ళ ఆలోచనలే కరెక్ట్గా ఉండవు కాబట్టి, వాళ్ళు తీసుకునే నిర్ణయాలు సరిగ్గా ఉండవు కాబట్టి, వాళ్ళ లైఫ్లో ఏ సిచ్యువేషన్స్ అయినా జరగనియండి, ఎలా అన్నా ఉండని, కానీ వీళ్ళ డెసిషన్స్ అనేవి సరిగ్గా ఉండవు కాబట్టి వీళ్ళు మీ పట్ల తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి చెడుగా అంటే మంచిగా తీసుకోరనమాట. నిర్ణయం అనేది ఎప్పుడు ఒక కరెక్ట్గా మీ సైడ్ ఆలోచించి కరెక్ట్ డెసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట. అందుకని వీళ్ళ ఆలోచనల్లో కూడా వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందంటే ఒక థర్డ్ పార్టీ అనేది చూపిస్తుంది అనమాట. వీళ్ళ ఆలోచనలే ఇక్కడ థర్డ్ పార్టీ అండి. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. వెయిటింగ్ చేస్తున్నారు, టైం చూస్తున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు.
ఎఫర్ట్స్ పెడితే నాకు మళ్ళీ నాకేమైనా ఫలితం అనేది వస్తుందా లేదా అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఫర్దర్గా వీళ్ళు ఏమైనా మీ సైడ్ ఒక యాక్షన్ తీసుకుంటే మీ నుంచి మళ్ళీ యాక్షన్ వస్తుందా లేదా అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే టైం అనేది నాకు ఫేవర్గా ఉంటుందా లేదా అనే విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అలానే ఉన్నాయన్నమాట. వీళ్ళకి ఏమైనా చిన్న చిన్న కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉండుండొచ్చు, అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే అండి మీకు వాళ్ళకి మధ్య ఏదో డిస్టెన్స్ కనిపిస్తుంది. అది లాంగ్ డిస్టెన్స్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ వేరే ఊర్లో ఉండొచ్చు, వేరే స్టేట్లో ఉండొచ్చు, లేదా వేరే కంట్రీలో అన్న ఉండొచ్చు అండి. లేదంటే ఒకే ఊర్లో ఉన్నా కూడా మీ ఇద్దరి మధ్య సపరేషన్ ఉంది కాబట్టి మీకు దూరంగా ఉండొచ్చు అనమాట. ఇక్కడ ఎమోషనల్ డిస్టెన్స్ కనిపిస్తుంది నాకు, ఫిజికల్ డిస్టెన్స్ కూడా మీ మధ్య ఉన్నది అన్నట్లుగా కనిపిస్తుందండి. ఏది ఏమైనప్పటికీ మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనే విధంగా నాకు ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ విధంగా వచ్చినాయి అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.